అందరికీ సంతోషంగా ఉన్నదా అనే మీ అందరికీ? గట్టిగా సపోర్ట్లు కొట్టిర్రు మరి. కాటపల్లి ప్రజల చైతన్యానికి వందనాలు మీ అందరికీ. మా పాశం అంకుల్ నేను మైక్ పడుతుంటే ఆ పాట పాడు పాట పాడమంటాడు. ఆ ప్రెషర్లో నాకు ఏ పాట పాడాలో అర్థం కాక సగం మర్చిపోతుంది. నిన్ను ఇడిసి నేను పోయి, నిన్ను ఇడిసి నేను పోయి చాలా ఏండ్లు దాటుతున్నదమ్మా, ఎట్లున్నవే నా పల్లె, నువ్వెట్లున్నవే నా తల్లి, మూల సుక్క ఒడువంగానే ఏమవుతుంది? బగబగ సూర్యుడు బయటకచ్చేది, తుకతుక పొయ్యి మీద కూర బువ్వుడికేది, సద్ది గట్టుకొని అవ్వయ్య పనికి మేము బడికి, ఎవ్వల పనులకు వారెళ్ళిపోయేది, ఎట్లున్నవే నా పల్లె, నువ్వెట్లున్నవే నా తల్లి. దేశాన్ని వదిలిపెట్టి పోయిండు మా మంత్రి. కానీ మంత్రి అసలు మంత్రులు చేయాల్సిన పనిది, ఓట్లేసుకొని చేయాల్సిన మంత్రులకు మనం ఓట్లేసిపోయి ఆడ కూర్చున్నారుగా, వాళ్ళు చేయాల్సిన పని వాళ్ళు మర్చిపోతే యాడనోళ్ళు అందరూ పోయి నా పల్లె ఎట్లున్నది, నా పల్లె జనాలు ఎట్లున్నారు అని చెప్పి ఎప్పటికి ఇదే సోయ్. నాకు రోజుకోసారి ఫోన్ చేస్తుండే పది రోజులకి వెళ్ళి, అన్న ఎప్పుడు పోదాం ఎప్పుడు పోదామని. ఇగో అందరి మీ వాళ్ళు ఇగో గినే అసలు మంత్రి మా మంత్రి సుభాష్ అన్న సభాధ్యక్షులు, తన లేకపోతే ఇవాళ కాటేపల్లి మీద కాలుష్యం కాటే కాటేస్తందుకు వచ్చి కాటికి పంపించే ప్రయత్నం చేస్తుంటే మీరందరూ ఒక్కటై వాని కంపెనీని కథం పట్టించారు కదా. మీ అందరికీ దండాలు, నిజంగా చెప్తున్నా, మీ అందరికీ దండాలు. మీరు స్ఫూర్తి చేయకపోతే తన కూడా నిలబడనో లేదో తెలియదు, తను ఉండడం ధైర్యంతో మీ అందరు కూడా ఉన్నట్టున్నారు. మీ అందరి జర బాగానే ఉన్నారని చెప్పని మా రఘుకు మాకు ఆశ పుట్టింది, మేము కూడా వద్దాం వీడికి సెలవు చూద్దాం దీని సంగతి ఏందో అని. మేము కూడా కన్నేసినాం ఇట్లా ఓ పక్క వేసేవరకు కంపెనీ వాడు బంద్ చేసుకున్నాడు. మామూలు వాళ్ళు కాదు కంపెనీ వాళ్ళు, ఆయన తప్ప ఉత్తోళ్ళు అయిలంతా మార్వాడోళ్ళు, మామూలు వాళ్ళు కాదు. మన రాజకీయ నాయకులను కొనిపడేసిర్రు మొత్తం. కొన్నరా? ఓ తెలంగాణ వాళ్ళట ఓ వెయ్యి రెండు వేలు వస్తే తాగి పంటరు, ఎవడో ఊంచితే తినేటోళ్ళు, ఎవడో ఉచ్చబోస్తే తాగేటోళ్ళు అని బయట మనని బొచ్చడి తిడతారా మాడేటోళ్ళు. గంత పెద్దోళ్ళ కంపెనీ బంద్ అయిందంటే ఉట్టి ఉట్టి ముచ్చట కాదు సుమా, మీ అందరికి చెప్తున్నా, చాలా పెద్ద విజయం ఇది. మీతోటి ఈ పంచాయతీ చూసి మా మీద ఆడబడతారు అని చెప్పని ఇక వేరే కంపెనీ వాళ్ళు కూడా అవి కూడా బంద్ చేసుకుంటారు మెల్లమెల్లగా. ఇది ఒక వరవడి స్టార్ట్ అయింది. ఇది ఉట్టి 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 ముచ్చట కాదు మీరు చేసింది. ఒక్కొక్కరు అగో మంచిగా అయింది, పెద్ద మనిషి జైలు పోయేటోడు బయట ఉన్నాడు, లేకపోతే ఇప్పుడు జైలు పోవచ్చు. ఏం చెప్పిండు? బిడ్డ నాకు ఇక ఏది చేయకపోతే వచ్చి తలగబెడతా, నేను జైలు పోయినా మంచిదే, జైలు కూడి తింటా అని చెప్పని పంచాయతీ తప్పింది. ఇప్పుడు బయటనే ఉన్నాడు పెద్ద మనిషి మనకు.
మంత్రి దానన్న దానగుణం ఉన్నది బాగానే, జైలు పోయేటందుకు కూడా రెడీ అయిపోయి కూర్చున్నాడు. ఇవన్నీ చూసిర్రు, ఏడ్చినట్టు ఆడ బయట మైక్ పట్టుకొని. మేము కూడా ఏం చేసినాం, ఈ కాటేపల్లి వాళ్ళు మీరు ధర్నాలు చేయరంటే మీరు చేస్తలేరు, దీని సంగతి ఏదో చూద్దామని ఆడ మీటింగ్ పెడితే హైదరాబాద్లో. పెట్టంగానే అంతా ఓ అటోళ్ళు ఇటోళ్ళు మొత్తుకుంటోళ్ళు మా అవసరంటోళ్ళు అంతా అందరు ఇదంతా దీని మీద మాట్లాడుతున్నారు, ఇది ఎటో పోయేటట్టుందని చెప్పి మా పోలీసులకు మీ ఎమ్మెల్యే సాబ్ అయితే వచ్చిండు, నేను రాజకీయం మాట్లాడతలేను ఈడ. కానీ ఒకటి నేను నీకు చెప్పే ముందు మీ అందరికి చెప్తున్నా, పార్టీలకు అతీతంగా మీరు ఏ పార్టీ అని పక్కకు పెట్టండి, ఫస్ట్ మీ అస్తి మీ అస్తిత్వాన్ని, మీ ఊరును, మీ సంస్కృతిని, మీ సాంప్రదాయాన్ని, మీ జీవన విధానాన్ని, మీరు చచ్చిపోయిన మీ పూర్వీకుల శవాల సాక్షి అందరు ఇక్కడనే కదా చచ్చిపోయింది మొత్తం, వాళ్ళందరి సాక్షిగా మీరందరూ ఒకటి ఉంటేనే రేపు ఇటువంటి వాడు ఇంకెవడని వచ్చేటందుకైనా కానీ సాహసం చెయ్యడు. రాజకీయాలు రాజకీయాలు పార్టీల జెండాలు ఫస్ట్ ఇళ్ళ సందుగల పడేయండి, ఫస్ట్ మీ బతకండి, ఫస్ట్ మనం బతుకుదాం. మీరు పార్టీలకు అతీతంగా కొట్లాడకపోతే ఇవాళ ఈ పని రాకపో. కొంతమంది వచ్చి ఇక్కడ చెప్తుంటారు మీకు అవో ఇవో చెప్తుంటారు. ఏ స్థాయికి పోయినరంటే చదువుకున్న వాళ్ళను పిహెచ్డి చేసి డాక్టరేట్ల డాక్టర్లను కూడా కేసులు పెడతారు భయ్. ఇప్పుడు ఇప్పుడు పొల్యూషన్ బోర్డు వాడు ఏం చేసిండు, తప్పున్నదని చెప్పి బంద్ చేసిండు కదా, ఒత్తిడితోనే బంద్ చేసిండు కదా. మరి వీళ్ళు దానికి వ్యతిరేకంగా కొట్లాడిన వాళ్ళు వీళ్ళు ఇప్పుడు మంచోళ్ళే కదా మరి, అంతే కదా. వాళ్ళని అనవసరంగా కుట్రలు చేసి వాళ్ళ మీద కేసులు పెట్టి చదువుకున్న వాళ్ళను లేక లేక మీ ఊర్లో డాక్టర్లు ఎంతమంది ఉన్నారు? పిహెచ్డి పిహెచ్డి చదువు అంటే అంత ఈజీ కాదు, ఇద్దరట కదా, ఇంకో డాక్టరేట్ ఎవరికో ఉన్నదట కదా. మీ ఎంబీబీఎస్ డాక్టర్ ఒక ఆయనే, పిఏ ఈ పిహెచ్డి డాక్టర్ ఒక ఆయన, ఇద్దరు ఇద్దరి మీద కేసులు పెడతారు. ఇంత అన్యాయమా? ఇప్పుడు కేసులు పెట్టిన వాళ్ళ మీద వాళ్ళని ఎగేసిన వాళ్ళని ఏమనాలి? ఇప్పుడు వాళ్ళని ఎక్కడ ఎక్కడ పెట్టాలి? ఇప్పుడు ధర్మం వీళ్ళు చేస్తున్న పోరాటం ధర్మం అని చెప్పిర్రు కదా, చెప్పిర్రా లేదా? చెప్పిర్రు కదా. ఇప్పుడు అందుకే కదా బంద్ అయింది. ఇక్కడ విషవాయువులు వస్తున్నాయనే కదా బంద్ అయింది. మరి ఇప్పుడు వీళ్ళ కేసులు పెట్టిర్రు అంటే ఇప్పుడు వాయి పెట్టిన వాళ్ళ మీద కేసులు పెట్టాలి అంతే కదా. ఎమ్మెల్యే సాబ్తో మా గెట్టు పంచాయతీ లేదు, గూడ పంచాయతీ లేదు. కానీ ఆయన వచ్చి ఏం చెప్పిండు, నేను మీద మా ముఖ్యమంత్రిని వచ్చి ఇక్కడ ఉండమంటాడా? ముఖ్యమంత్రి కాదు, ముఖ్యమంత్రి బాబు వచ్చి ఉండాలి ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ గాలి పీల్చుకుంటే తెలుస్తుంది మీకు, మీ కుటుంబాలకు, మీ పిల్లలకు, మీ మన్వళ్లకు, మీ మన్వరాళ్లకు, మీ భార్యలకు ఆ గాలి పీల్చుకుంటే దాని దాని రుచి ఎట్లుంటుందో తెలుస్తుంది కదా. మనం ఇబ్బంది పడుతున్నామనే కదా వాళ్ళని రమ్మన్నది, లేకపోతే మనం ఎందుకు చెప్తాం? గా హోష్కి వచ్చినందుకు మేము చెప్పినాం, చెప్పుడు తప్ప తప్ప చెప్పుర్రి, చెప్పుడు తప్ప. మరి మనం ఎంత విషవాయువులు పీల్చుతున్నామో, దీనిలో ఎంత విషం ఉన్నదో అని. ఇవాళ ఏం మంచి జరిగిందంటే కొన్ని వందల మంది శవాలు కాటపల్లికి వెళ్ళి కాటికి పోయేటోళ్ళను ఇలా కాపాడిన వాళ్ళమైన అందరం కలిసి మీ అందరి చైతన్యము. ఇది సామాన్యమైన ముచ్చట కాదు. కొందరు తాతలను మూడగొట్టుకుందరు, కొందరు నాయనమ్మలను మూడగొట్టుకుందరు, కొందరు అమ్మమ్మను పొడగొట్టుకుందరు, పొడగొట్టుకుందరు, కొందరు పెదనాయనలు చిన్నాయనలను, అన్నదమ్ములను, అటు ఇటు గుండె కొద్దిగా తక్కువ వీకున్న వాళ్ళు కూడా ఈవెన్ ఇది ఇరవై ముప్పై ఏళ్ళ వాళ్ళు కూడా అటే పోయే పరిస్థితి ఉంటుండే. ఇలా చాలా పెద్ద విజయం విజయం సాధించారు మీరు అని చెప్పి నేను చెప్పదలుచుకున్నా.
ఏం పనికి ఓ డెబ్బై ఏళ్ళు దాటిర్రు ఇక్కడ కూర్చొని, ఏడవైనా కానీ ఇక కనబడుతుర్రు. ఎమ్మెల్యేలు రావాలి, ఎమ్మెల్యేలు కూర్చొని చేయాల్సిన పని కదా ఇదంతా. మా పాశవంకులు ఇక వీళ్ళ ఇక పోరాటాలన్నీ మా నడుస్తూనే నాకు తెలిసిన తెలిసిన కాడికి వెళ్ళి ఇగో సోపతి పట్టిపోయినావు, ఏం చేస్తావు, చెడగొట్టి నన్ను కూడా గిట్నే తిప్పుతుండే ఇంకా. అంటే డెబ్బై ఏళ్ళు దాటిన తర్వాత కూడా ఈ చైతన్యం ఇప్పుడు ఈ వర్షం పడంగా పట్నంకి వెళ్ళి ఈడి దానికి వచ్చి మీకు ఈ నాలుగు ముచ్చట్లు చెప్పి మాట్లాడి మీకేందంటే నేను మళ్ళా చెప్తున్నా, ఇది ఒక సాజిష్ కూడా మళ్ళా ఏమన్నా అటు ఇటు అయ్యేది ఉంటే మీరందరూ మాత్రం ఐకమత్యంగా ఉండాలి. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, భేషజాలకు పోకుండా ఎట్లయితే తెలంగాణ పోరాటంలో వయసుకు, కులాలకు, మతాలకు అన్నిటికీ అతీతంగా టెంట్ కింద వచ్చి ఎట్లయితే నిరాహార దీక్ష చేసిండ్రో ఇవాళ కూడా మీరు మొత్తం ఒకరు కనకాంబరాలు, ఒకరు మల్లెపూలు, ఒకరు గులాబీ పూలు అందరు కలిస్తే ఒక పూల దండ అయింది. అట్లా కాటేపల్లికి మీరు అందరు కలిస్తే మీరు ఒక దండ లెక్క అయ్యి మీరు మీ ఐకమత్యాన్ని మీరు చాటుతున్నారు. ఇలా మీరు ఇట్లనే ఉండండి. ఇంకో కంపెనీ కూడా ప్రొడక్షన్ బంద్ చేసిందట, ఒక చిన్న అవకాశం ఇచ్చిర్రాడా, కోర్టు పోయే అవకాశం ఇచ్చిండ్రు. కోర్టులు కూడా మీరు గట్టిగుండి చుట్టుపక్కల పల్లెలందరినీ తీసుకొచ్చి ఒక దగ్గర కూర్చోబెడితే కోర్టు కూడా తలదించాల్సిన పరిస్థితి వస్తుంది. మా అన్ననైతే ఇక సుభాష్ అన్నను ఎట్లాగ అన్న నేను మంత్రి అన్నం కాబట్టి నువ్వు మొత్తం ఏడుకాడికి అయ్యేదాకా ఇక ఇటే ఉంటాడు, లేకపోతే పోయి మళ్ళీ వస్తాడు. కానీ ఆయన ఒకవేళ మధ్యలో పోయి వచ్చినా మీరు ఈ ఊర్లో ఉన్నదోలో నాకు ఎరకలే, కానీ కొంతమంది యువకులు ఒక ముప్పై ఐదు నలభై మంది మీరు ఒక టీం ఫామ్ కావాలి. ఫస్ట్ రేపు పొద్దుగాల పోయి వీళ్ళ మీద కేసులు పక్కకు పడేసి మరి దీని వెనక ఎవరున్నారో అసలు ఈ ఇన్ని రోజుల నుంచి ఆ కంపెనీ వాడు ఎవడైతే లైసెన్స్ లేకుండా నడుపుతున్నాడో వాళ్ళ మీద ఫస్ట్ ఇప్పుడు కేసులు పెట్టాలని కొట్లాడాలి మనం. ఒక అప్లికేషన్ అయితే ఇద్దాం, పోయి వాళ్ళు ఎంతవరకు పెడతారో చూద్దాం. కానీ మీరు జాగ్రత్తగా ఉండాలని చెప్పి మీ అందరికీ చెప్పదలుచుకున్నా. ముఖ్యంగా యూత్, మీరు అన్ని కుల సంఘాలు అయితే ఉన్నాయి కదా ఇక్కడ, అందరి జర ఒక్క దగ్గర వచ్చి ఉండండి. ఆడోళ్ళు కూడా అవా మీ అందరిని చూస్తుంటే నా సాకర సాకరైలో మనం చూడలే, కానీ మా అవ్వని చూస్తేనైతే అమ్మ అమ్మని చూస్తే నిజంగా గట్టినే కనబడ్డది, వెనకట గట్లే ఉండకావచ్చు అని. ఏ గట్లెట్లా ఎవడొస్తాడో రా అన్నది అనుకుంటేనే పాపం కళ్ళకెళ్ళి నీళ్ళు కారుతున్నాయి. విష్ణు రామచంద్రారెడ్డి గట్ల అన్నాడు, అరే నువ్వు పోయేటప్పుడు పట్టుకపోతావురా, గిన్ని భూములన్నీ పట్టుకపోతావా, మేము తింటే మేము వ్యవసాయం చేసుకుంటే నేను వచ్చిందారా నీకు అని చెప్పి అప్పుడు కొట్లాడింది కదా. ఇగో ఈ ఊర్లో అటువంటి వాళ్ళు ఎక్కడో దగ్గర ఆనవాళ్ళు ఉన్నాయి కాబట్టుకనే కాటపల్లి కాష్టాల గడ్డ కాకుండా కాపాడుకోగలిగినరు. మేము ఇప్పుడు కాదు ఎప్పటికీ మీతోని ఉంటాము. మిమ్మల్ని ఏ రకంగా చైతన్యవంతులు చేయాలన్నా కానీ మేము ఉంటాం, మీతో పాటు మేము వస్తాం, కొట్లాడతాం. ఇక అయిపోయింది వాడికి తొంభై తొమ్మిది పర్సెంట్ అయిపోయింది, తొంభై తొమ్మిది పర్సెంట్ అయిపోయింది. ఇంకా ఆయనతో ఒక్క శాతం కూడా కథం పట్టియాలి. ఇంకా ఇటువంటి విషపు మన మన మధ్యలో మనకు పంచాయతీ పెడతాం చూస్తారు. ఆ వచ్చి ఆయన చెప్పిండు సర్పంచే పర్మిషన్, సర్పంచ్ సర్పంచ్కి అంత సీన్ ఉన్నదా, సర్పంచ్ ఇస్తారు ఎక్కడ పర్మిషన్లు? ఇవన్నీ మాటలు బంద్ చేసి నాయకులారా జర మీరు కూడా హోష్కు రాన్రి, సోయికి రాన్రి.
ఇక వాళ్ళు ఇచ్చే పైసలకు అవి ఏ నాయకులైనా పర్వాలేదు, ఇప్పుడు పైసలు ఇస్తేనే కదా ఇడిదాకా కంపెనీ వచ్చింది. ఆ ఎమ్మెల్యేలకో ఎంపీలకో ఎవరికో కాడబడి ఆ పైసలు ఈ కకృతికి బంద్ చేసి జర ప్రజల పానాలు కాపాడాలని చెప్పి వాళ్ళకు కూడా జర ఇప్పటికైనా సోయికి రాన్రి, లేకపోతే మీరు బదనాం అవుతారు. మా బోటోళ్లకు మాట్లాడే అవకాశం ఇవ్వొద్దని మీ సమక్షంలో కాటపల్లి ప్రజల సమక్షంలో నేను చెప్పుకుంటూ నా ఈ మాటలను ఇక్కడితోని ఆపుతున్నా. మీతోని ఎల్లప్పుడూ నేను ఉంటా అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు. నేను ఒక బంద్ చేసే ముందు ఒక ముచ్చట చెప్తే ఏంటంటే, ఇప్పుడు గిన్ని ఛానళ్ళు ఉన్నాయి, ఒక వంద ఛానళ్ళు ఉన్నాయి, ఉన్నాయా? ఉన్నాయి కదా బొచ్చడి ఛానల్, లట్టుగాంధీ, పొట్టుగాంధీ, వాంది ఉంది, విందు ఉంది, ఎమ్మెల్యే గాంధీ, మాజీ ముఖ్యమంత్రి, ఇప్పుడున్న ముఖ్యమంత్రులు అందరు ఛానళ్ళు ఉన్నాయి. ఎవ్వరు కా కాటపల్లికి మాత్రం వచ్చి ఇక్కడ ప్రజల కష్టాల గురించి ఇక్కడ ఎంత ఇబ్బంది పడుతున్నారు ఎవరైనా వచ్చిందా? వచ్చిందా ఎవరన్నా? ఎవరు వచ్చిర్రు? ఎవరు? మన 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 తొలి వెలుగు రఘు ఒక్కడొచ్చిండు. పానం గింతనే ఉన్నది, పిటపిల్లలో ఏమవుతుంది అనుకుంటానట్టున్నారు. ఈ నిన్న మొన్న కేసులు గీసులు పెట్టి బెదిరిద్దాం అనుకుంటారు, కానీ గత సీన్ ఉంటుంది అది. అది లేదు. ఇప్పటి నుంచి మీరేం చేయరు, అన్ని బంద్ చేసి పడేసారు. మానవుని మీద ఈగ వాళ్తే చీమల దండు లెక్క కదలాలి. కాటపల్లికలు కూడా జనం కదలాల్సిన పరిస్థితి. తెలంగాణకు మాట్లాడేటోళ్ళను మాట్లాడే గొంతులు.